నలుగురు కాలేజీ విద్యార్థులు, అందులో ఒక బీఎస్సీ ఫైనల్ ఇయర్ చదువుతున్న అమ్మాయి ఏకంగా ఒక కోటేశ్వరుడిని కిడ్నాప్ చేశారు. అందమైన తెలివైన అమ్మాయిలు వెధవలకే పడతారనడానికి ఇదో బెస్ట్ ఎగ్జాంపుల్. ఈ ఈడియట్ లవ్ స్టోరీ ఏంటో చూద్దాం. ఇరవై ఏళ్ల మంజు మార్గవి తమిళనాడు దిండిగల్లోని ఒక పేరున్న కాలేజీలో డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతోంది. ఆమె ఇంటర్లో తొంభై శాతం మార్కులు తెచ్చుకుంది. తండ్రి బీటెక్ చదవమంటే తాను చదవను అని మొండికేసి ఫ్యూచర్ ఉంటుందని బీఎస్సీ IT కోర్సులో జాయిన్ అయింది. బీఎస్సీ తర్వాత ఎంసీఏ చదివి అమెరికా వెళ్తానని గొప్పగా చెప్పింది. ఆమె తండ్రి స్కూల్ హెడ్ మాస్టర్, చదువుకోవాలని ఎప్పుడూ ఒత్తిడి చేసేవాడు. కానీ పళనిలో తండ్రి హెచ్ఎంగా ఉన్న స్కూల్లోనే పదవ తరగతి చదువుతుండగానే ఇంటికి దగ్గరలోని కార్తికేయన్ అనే యువకుడితో లవ్ ట్రాక్ నడిపింది మంజు. అతన్ని అంతా కార్తిక్ అని పిలుస్తారు. చదువు మీద తండ్రి ఒత్తిడి చేసి ఆమెను పేరున్న కాలేజీలో డొనేషన్ కట్టి మరీ ఇంటర్లో జాయిన్ చేశాడు. ఆమె బుద్ధిగానే చదువుకుంది. ఇంటర్లో తొంభై శాతం మార్కులు కూడా తెచ్చుకుంది. ఆమె టాలెంట్కి ఐఐటి సీటు వచ్చేది, కానీ సరిగ్గా కష్టపడలేదు. ఐటీకి మంచి భవిష్యత్తు ఉందని గవర్నమెంట్ కాలేజీలో ఫ్రీ సీటు సంపాదించింది. దిండిగల్లోని కాలేజీలో సీటు రావాలంటే ఆ రోజుల్లో డెబ్బై శాతం మార్కులకు పైనే ఉండాల్సి వచ్చేది. అయినా ఆమెకు ఉన్న మార్కులతో డిగ్రీలో సీటు వచ్చింది. కానీ అదే సమయంలో మళ్లీ పదో తరగతి ప్రేమికుడు వేరే ఫ్రెండ్ ద్వారా కలిశాడు. అతనే కార్తికేయన్ అలియాస్ కార్తిక్. ఇద్దరూ ధైర్యంగా ప్రేమించుకున్నారు. ఈ కార్తిక్కు డబ్బులకు కొదవలేదు. అతను ఖర్చుల కోసం ఎంత అడిగితే అంత ఇంట్లో ఇచ్చేవారు. కానీ ఇంకా రిచ్గా బ్రతకాలనేది అతని ఆశ. అయితే మంజుతో ప్రేమలో ఉండగానే ఇండియన్ ఆర్మీకి సెలెక్ట్ అయ్యాడు కార్తిక్. షార్ప్ షూటర్గా తన ఆర్మీ బెటాలియన్లో పేరు తెచ్చుకున్నాడు కూడా. గన్నర్ అని అంతా ముద్దుగా పిలిచేవారు. అతని అన్న దిండిగల్లోనే పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల మూడు వరకు ఆర్మీలో పనిచేశాడు కార్తీక్. కానీ ఒత్తిడితో పాటు విపరీతమైన పరిస్థితులలో డ్యూటీ చేయలేక ఉద్యోగాన్ని వదిలేశాడు. ఇక తనకున్న మార్షల్ ఆర్ట్స్ స్కిల్స్తో పాటు పేరున్న తుపాకీలను ఎలా వాడాలో అతనికి తెలుసు. ఆర్మీలో పనిచేసి వచ్చిన తర్వాత ధైర్యవంతుడిగా మారాడు కార్తీక్. దీంతో చిన్న చిన్న నేరాలు చేసే గ్యాంగ్ను ఏర్పాటు చేసుకున్నాడు. కార్తీక్ సెటిల్మెంట్లు చేసేవాడు. తన అన్న ఎస్ఐ కావడంతో అతనికి కలిసొచ్చింది. కానీ ఒకేసారి కోటి రూపాయలు సంపాదించుకుని మంజుని తీసుకుని ఎక్కడికైనా లేచిపోవాలి అని కలలు కనేవాడు కార్తీక్. అయితే తన ఇంటికి ఎదురుగా దిండిగల్లోనే పేరున్న వ్యక్తి డాక్టర్ భాస్కరన్. ఆయన వయసు డెబ్బై రెండేళ్లు. దిండిగల్లోనే ధనవంతుడు. ఒక ప్రైవేట్ బ్యాంకులో షేర్ హోల్డర్ కూడా. పళని రోడ్లో ఓ క్లినిక్ను నడిపేవాడు. కోటేశ్వరుడిగా ఆయనకు పేరు. కేవలం టైంపాస్ కోసమే ఆ క్లినిక్. ఇక వృద్ధుడైనా చాలా యాక్టివ్గా ఉండేవారు. ఆయన ఇంటి ముందు నాలుగు కార్లుండేవి. అయితే రెండు వేల తొమ్మిది సమయంలోనే భాస్కరన్ ఇంట్లో కనీసం పది కోట్ల క్యాషే ఉంటుందని అంతా చెప్పుకునేవారు. ఇక భాస్కరన్ ఇంటికి ఎదురుగా ఉన్న కార్తిక్కు అతని మెయింటెనెన్స్ చూసి పిచ్చెక్కిపోయేది. దీంతో అతన్ని కిడ్నాప్ చేసి కనీసం ఐదారు కోట్లు డిమాండ్ చేయాలి అనుకున్నాడు కార్తిక్. ఇక తన ప్లాన్ను ప్రియురాలు మంజుకు చెప్పాడు. ఆమె కూడా సరేనని తలకాయ ఊపింది. మన కోసం నువ్వు మర్డర్ చేస్తానన్నా సరే నేను రెడీ, నీకోసం ఏదైనా చేస్తానని కార్తీక్కు చెప్పింది మంజు. ఇద్దరూ కలిసి కార్తీక్ ఇంట్లోనే ఎంజాయ్ చేసేవారు. కానీ ఇటు మంజు తండ్రి మాత్రం తన కూతురు గొప్పగా చదువుకుంటోంది, సివిల్స్కు ప్రిపేర్ చేయించాలని భావించాడు. కానీ మంజు మాత్రం డేంజరస్ క్రిమినల్ గ్యాంగ్ లీడర్తో లవ్లో పడిందని అతనికి తెలియదు.
మంజు తెలివికి, అందానికి, టాలెంట్కి ఇలాంటి బోకుతో లవ్లో పడకూడదు. కానీ ఈడియట్సే బ్యూటీస్కి నచ్చుతారు అనడానికి ఈమె బెస్ట్ ఎగ్జాంపుల్. ఇక మంజు, కార్తీక్లు డిగ్రీ చదివే తమ కామన్ ఫ్రెండ్స్ ముగ్గురిని గ్యాంగ్లోకి చేర్చుకున్నారు. అంతేకాదు, మరో ఇద్దరు పాత గ్యాంగ్ మెంబర్స్కి కూడా కిడ్నాప్ ప్లాన్ చెప్పి లైఫ్ సెటిల్ చేస్తానన్నాడు కార్తీక్. ఇక ఇటు మంజు బీఎస్సీ ఫైనల్ ఇయర్ పరీక్షలు రాస్తూనే ఏకంగా కార్తీక్తో కలిసి భాస్కరన్ కిడ్నాప్కు ప్లాన్ చేసింది. అంతేకాదు, పోలీసుల కదలికలను కూడా తానే చూసుకుంటానని చెప్పింది. ప్రతిరోజు తన ఇంటికి ఎదురుగా ఉన్న భాస్కరన్ కదలికలను గమనించాడు కార్తీక్. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు వాకింగ్ కోసం బయటికి వెళతాడు. ఆ సమయంలో కిడ్నాప్ చేయాలి అనుకున్నారు. మొత్తం ఏడుగురు కలిసి భాస్కరన్ వాకింగ్ చేసే హైవేపై పెద్ద వ్యాన్తో ఉదయం ఐదున్నరకే కాపు కాశారు. సరిగ్గా ఆరు గంటల పది నిమిషాలకు ఏప్రిల్ ముప్పై రెండు వేల తొమ్మిదిన భాస్కరన్ వాకింగ్ చేసుకుంటూ వెళుతుండగా అతన్ని బలవంతంగా వ్యాన్లోకి ఎక్కించారు. డెబ్బై రెండేళ్ల వయసున్న భాస్కరన్ పెనుగులాడలేకపోయారు. వ్యాన్లో భాస్కరన్ను తిరుచ్చికి తీసుకెళ్లారు కార్తీక్ గ్యాంగ్. అయితే ఉదయం వాకింగ్కి వెళ్లిన భర్త పది గంటల వరకు తిరిగి రాకపోవడంతో భాస్కరన్ భార్య కంగారు పడిపోయింది. కానీ అంతలోనే తమకు ఐదు కోట్ల రూపాయలు కావాలని కార్తీక్ గొంతు మార్చి భాస్కరన్ వైఫ్కి ఫోన్ చేసి బెదిరించాడు. ఇక ఆమె అంత డబ్బు ఇంట్లో లేదని చెప్పింది. చివరకు రెండు కోట్లు ఇవ్వాలని, లేదంటే నీ భర్తను చంపేస్తామని బెదిరించారు. ఆ రోజు ఇరవై సార్లు నెంబర్లు మార్చి ఫోన్ చేశాడు కార్తీక్. దీంతో ఆమె భాస్కరన్ స్నేహితులను సంప్రదించి కోటి రూపాయలను బ్యాగ్లో వేసుకొని వారు చెప్పిన చోటుకి వెళ్ళింది. కానీ ఆమెను వేరే వాహనంలో ఫాలో అవుతున్న మంజు మొత్తం ఏం జరుగుతుందో కార్తీక్కు మినిట్ టు మినిట్ చెప్తూ ఉండేది. రెండు మూడు సార్లు లొకేషన్ను మార్చారు. ఆమె తెచ్చిన డబ్బులను తీసుకోలేకపోయారు. దీంతో ఆమె సరాసరి పోలీసులకు వెళ్లి విషయం చెప్పింది. భాస్కరన్ భార్య ఫిర్యాదుతో పోలీసులు ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చారు. దీంతో ఆ ఉన్నతాధికారులు స్పెషల్ టీంలను ఏర్పాటు చేశారు. పేరున్న వ్యాపారవేత్త కావడంతో విషయం బయటకి పొక్కకుండా మఫ్తీలో ఉన్న షార్ప్ షూటర్స్ నుంచి ఇంటెలిజెన్స్ వరకు అందరూ గ్రౌండ్లోకి వచ్చారు. అయితే వయసు మళ్లిన భాస్కరన్ భార్యకు సాయంగా ఓ పోలీస్ ఆఫీసర్ ఉన్నారు. అతను తన సోదరుడని కార్తీక్కు ముందే చెప్పారామె. కానీ డబ్బులు తీసుకోవడానికి ఒక లొకేషన్ చెప్పేవారు. ప్రతిసారి చెప్పిన లొకేషన్కు డబ్బులు తీసుకుని వెళ్లేది భాస్కరన్ భార్య. కానీ కార్తీక్ గ్యాంగ్ అక్కడ ఉండేవారు కాదు. ఎందుకంటే పోలీసులు ఎక్కడ ట్రాప్ చేస్తారోనని మంజు బయట భాస్కరన్ భార్యను ఫాలో అవుతూ కార్తీక్ గ్యాంగ్కు సమాచారం ఇచ్చేది. ఇక ప్రతిసారి ఫోన్ను సిమ్ములను మారుస్తూ పోలీసులను పరుగులు పెట్టించారు. భాస్కరన్ కిడ్నాప్ అయిన విషయం మీడియాకు లీక్ అయిపోయింది. పోలీసులు సరిగ్గా వ్యవహరించడం లేదు, కనీసం ఆయన ఆచూకీ కూడా కనిపెట్టలేకపోయారని లోకల్ ఎమ్మెల్యే తమిళనాడు అసెంబ్లీలో ఈ విషయంపై నానా గొడవ చేశారు. దీంతో నాటి సీఎం వెంటనే భాస్కరన్ను ప్రాణాలతో కాపాడేందుకు సిబిసిఐడి ఆధ్వర్యంలో ప్రత్యేక టీంను ఏర్పాటు చేశారు. దాదాపు వారం రోజుల పాటు పోలీసులతో ఓ ఆట ఆడుకున్నారు కార్తీక్ గ్యాంగ్. మీడియాలో ప్రతిరోజు వార్తలు వస్తూ ఉండడంతో ఎలాగైనా దొరుకుతామని కార్తీక్ భయపడ్డాడు. ఇక భాస్కరన్ ఇంట్లో మఫ్తీలో ఉన్న పోలీసుల గురించి కార్తీక్ ఇంట్లో కూర్చొనే తమ గ్యాంగుకు సమాచారం ఇచ్చేది మంజు.
భాస్కరన్ను కాపాడాలని దాదాపు యాభై మంది పోలీసుల టీం చాలా కష్టపడింది. కానీ పోలీసులకు భాస్కరన్ భార్య చెప్పిందనే కారణంతో కారులోనే అతన్ని మెడకు తాడు బిగించి చంపారు హంతకులు. తమను ట్రాప్ చేసి పట్టుకునేందుకు పోలీసులు ఎక్కడ చూసినా కనిపించేవారు. దీంతో హత్య చేసి ఎవరి దారిన వారు పారిపోయారు. ఇక హత్యకు వాడిన దొంగిలించిన కారును సైతం హైవే పక్కన చెట్ల పొదల్లో వదిలేసింది కార్తీక్ గ్యాంగ్. ఇక మే ఎనిమిది రెండు వేల తొమ్మిదిన అంటే భాస్కరన్ను కిడ్నాప్ చేసిన వారం తర్వాత ఓ రోడ్డు పక్కన వ్యాపారవేత్త భాస్కరన్ మృతదేహం కుళ్ళిన స్థితిలో సిబిసిఐడికి దొరికింది. దీంతో పోలీసులు రగిలిపోయారు. ఇక పొదల్లో ఉన్న వాహనంలో సిమ్ కార్డులు, ఫోన్లను వదిలేశారు హంతకులు. అవే ఇక్కడ కీలకంగా మారుతాయని కార్తీక్ గ్యాంగ్ పాపం ఊహించలేకపోయింది. మంజుతో కలిసి కార్తీక్ పారిపోయి రహస్యంగా ఒక లాడ్జ్లో దిగి ఎంజాయ్ చేయటం మొదలుపెట్టాడు. ఇక సిమ్ కార్డులను సేకరించిన ఓ కానిస్టేబుల్ అవి నకిలీ పత్రాలు సృష్టించి తీసుకున్నారని తేలింది. అయితే పలు సీసీ కెమెరాల్లో హంతకుడు కార్తీక్తో పాటు గ్యాంగ్ మెంబర్స్ విజువల్స్ ని కూడా పోలీసులు పసిగట్టారు. తమతోనే పనిచేస్తున్న ఓ ఎస్ఐ తమ్ముడు కార్తీకే హంతకుడని తెలిసి పోలీసులు షాక్ అయిపోయారు. ఇక మొదట కార్తీక్ను తప్పించేందుకు అతను కూడా ప్రయత్నించాడు. కానీ కేసు సిబిసిఐడి ఆధ్వర్యంలో ఉండటమే కాకుండా డీజీపీ స్వయంగా ఈ కేసును పర్యవేక్షించారు. దీంతో ఇంటెలిజెన్స్ సమాచారంతో కార్తీక్ ను అతని ప్రియురాలని లాడ్జిలో ఉండగా పట్టుకున్నారు పోలీసులు. ఇక తన కూతురు హంతకురాలని తెలిసి మంజు తండ్రి మీడియా కంట పడకుండా టీచర్ ఉద్యోగానికి లాంగ్ లీవ్ పెట్టి అవమాన భారంతో వెళ్లిపోయారు. కార్తీక్ తొక్క తీయడంతో మొత్తం గ్యాంగ్తో పాటు మంజు చేసిన తెలివైన నేరం కూడా తెలిసి పోలీసులు షాక్ అయ్యారు. డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న నలుగురు స్టూడెంట్స్ ను చూసి పోలీసులు తలలు పట్టుకున్నారు. మంజునైతే అందరూ నీకేం పోయే కాలం, బాగా చదువుతావు కదా అని అంతా అన్నారు. హంతకుడితో నీకు ప్రేమేంటి అన్నా కూడా మంజు ఏమాత్రం సిగ్గుపడలేదు. ఎప్పటికైనా కార్తీక్ బయటకొస్తాడు, అతనితోనే కలిసి ఉంటానని పోలీసులకు చెప్పింది. కానీ కోర్టు తుది తీర్పు వచ్చే వరకు ఎవరికీ బెయిల్ రాకుండా పదమూడు వందల పేజీలతో పకడ్బందీగా ఛార్జ్షీట్ వేశారు పోలీసులు. రెండు వేల పదిహేనున దిండిగల్ కోర్టు నిందితులందరికీ రెండు జీవిత ఖైదులు విధించింది. వృద్ధుడైన భాస్కరన్ను హింసించినందుకు కార్తీక్కు అదనంగా ఎనిమిదేళ్ల శిక్ష పడడంతో కోర్టు హాల్లో కార్తీక్ మంజు ఒకరిని ఒకరు చూసుకుంటూ బోరుమన్నారు. ఇక మంజుకు న్యాయస్థానం మూడున్నరేళ్ల శిక్షతో పాటు ఐదు వేల జరిమానా విధించింది. అప్పటికే శిక్ష పూర్తి కావడంతో మంజు విడుదలైంది. ఆమెను తండ్రి వచ్చి స్వయంగా ఇంటికి తీసుకెళ్లాడు. అయితే కార్తీక్ బయటకు వస్తాడు, అతను వచ్చే వరకు ఎదురు చూస్తానని తండ్రి ముందే మీడియాకు బరి తెగించి చెప్పిన మాటలు విని తండ్రి ఆమెను అందరి ముందే చెంప మీద లాగిపెట్టి కొట్టాడు. మనిషిని చంపి చిప్పకూడు తిన్నా నీకు బుద్ధి రాలేదా అని కోపడ్డాడు. నా కూతురు తెలియనితనంతో ఏదో మాట్లాడింది, దానిని పేపర్లో దయచేసి రాయకండి, ఆమె తరపున క్షమించమని అడుగుతున్నానని జర్నలిస్టుల ముందు చేతులు జోడించి వేడుకున్నారు ఆ టీచర్. నేటికి కార్తీక్ జైల్లోనే ఉన్నాడు. ఇటు మంజు గురించి మాత్రం ఎవ్వరికీ తెలియదు. అయితే రెండు వేల పదిహేడులో మదురై కోర్టు కార్తీక్తో సహా మరో నిందితుడికి మాత్రమే రెండు జీవిత ఖైదులను విధించింది. మిగతా వారందరినీ కూడా కోర్టు వదిలేసింది. విచారణలో తప్పులతో పాటు సాక్ష్యాలు సరిగ్గా లేవని అంతా జైలు నుంచి బయటపడ్డారు. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాలను కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.